ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది. రెండున్నర గంటల పాటు భేటీ జరిగింది. ఇరవై అంశాలపై చర్చించి ఆమోదం తెలిపింది మంత్రివర్గం. రాష్ట్రంలోని ఆటో, క్యాబ్ డ్రైవర్లకు పదిహేను వేలు ఇచ్చే ప్రతిపాదనకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అలాగే రాష్ట్రంలో పలు సంస్థలకు భూములు ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇంకా ఏపీ కేబినెట్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుందంటే land incentive for technical hubs two thousand twenty four twenty నైన్కి ఆమోదం తెలిపింది. అలాగే జలవనరుల శాఖకు సంబంధించి వివిధ పనులకు ఆమోదం. ఆటో, క్యాబ్ డ్రైవర్లకు పదిహేను వేలు ఇచ్చే ప్రతిపాదనకు మంత్రివర్గం ఆమోదం. అలాగే కారావాన్ పర్యటనకి ఆమోదం. అమృత్ టూ పాయింట్ ఓ పథకం పనులకు సంబంధించి ఆమోదం. అమరావతిలో వివిధ పనులు వేగవంతానికి ఎస్పీవి ఏర్పాటుకు ఆమోదం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పలు సంస్థలకు భూ కేటాయింపులకు ఆమోదం తెలిపింది. అలాగే కుష్టివాది పదం తొలగించే చట్ట సవరణ ప్రతిపాదనకు ఆమోదం. ఇక విద్యుత్ శాఖకు సంబంధించి పలు పనులకు ఆమోదం తెలిపింది. అలాగే కార్మిక చట్టాల్లో పలు సవరణల ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. అలాగే వైఎస్ఆర్ కడప జిల్లాలో మైలవరం రిజర్వాయర్కి మూడున్నర కోట్లతో మరమ్మతులు, తిరుమల తిరుపతికి నీటి ప్రాజెక్టు కోసం నూట ఇరవై ఆరు కోట్లకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇకపోతే ఈ కేబినెట్ సమావేశంలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఎటువంటి కీలక నిర్ణయాలు కూడా వెలువడలేదు. ఉద్యోగులైతే ఈ సమావేశంలో కనీసం డిఏ, ఐఆర్ ఏదో ఒక ప్రకటన అయితే వస్తుందని అయితే ఆశించారు. కానీ ఈ కేబినెట్ సమావేశంలో అయితే ఉద్యోగ మిత్రులకు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు కూడా ప్రభుత్వం తీసుకోలేదు.